ఎంత తెలివైన వారైనా మరణం నుంచి తప్పించుకోలేరని గరుడ పక్షి ఈ విధంగా తెలిపారు. ఒకసారి గరుడ పక్షి కైలాసం వెళ్ళినప్పుడు అక్కడ పక్కనే చిన్న పక్షిని గమనించారు. అదే సమయంలో యమధర్మరాజు కూడా కైలాసంలో ఉన్న శివుడిని కలవడానికి వస్తూ ఆ పక్షిని ఆశ్చర్యంగా చూశారు. అది గమనించిన గరుడ పక్షి ఆ చిన్న పక్షి అంతం దగ్గరలో ఉందని గ్రహించి జాలిపడి ఆ పక్షిని యమదేవుడి నుండి కాపాడడానికి ఆ చిన్న పక్షిని తన గోర్లతో పట్టుకుని కొన్ని సముద్రాలు దాటి వేల కిలోమీటర్ల దూరం వెళ్లి అక్కడ ఒక అడవిలో ఆ పక్షిని వదిలి మళ్లీ కైలాసానికి తిరిగి వచ్చింది గరుడ పక్షి. ఆ తరువాత యముడిని కలిసి నవ్వుతూ, మీరు ఆ పక్షిని ఆశ్చర్యంగా ఎందుకు చూశారు అని అడిగింది. అప్పుడు యమధర్మరాజు, నేను ఆ పక్షిని చూసినప్పుడు కొన్ని క్షణాల తర్వాత వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పాము ఆ పక్షిని తింటుంది అని నాకు తెలిసింది. కానీ ఆ పక్షిని ఇక్కడ చూసి అది అంత త్వరగా అక్కడికి ఎలా వెళుతుందో అని నేను ఆలోచించాను అని యమధర్మరాజు చెప్పారు. కానీ ఆ పక్షి ఇప్పుడు ఇక్కడ లేదు కాబట్టి ఆ పామే తినేసి ఉంటుంది అని అన్నారు యమధర్మరాజు. అప్పుడు గరుడ పక్షి ఆశ్చర్యంతో ఎంత తెలివైన వారైనా, ఎంత బలవంతులైనా, ఎవరైనా సరే మరణం తప్పించుకోలేమని అర్థం చేసుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.